Hi friends, welcome back to our channel. మన మధురమైన ఓటమి కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆ రోజు ధర్మానందరావు గారు ఇంట్లో పెద్ద పార్టీ ఇస్తున్నారు. గాయత్రీదేవి హడావిడికి అంతే లేదు. ఆమె భర్త మాత్రం ఏమీ పట్టించుకోకుండా అవకాశం దొరికినప్పుడల్లా ధర్మానందరావు గారితో వ్యాపార సంబంధమైన విషయాలేవో చర్చిస్తున్నారు. ప్రేమ్ పొద్దుటి నుంచి ఇంట్లో లేడు. ఆ రోజు ఆదివారం సాయంత్రం ధృతి ఇంటికి వెళ్ళి ఆమె తల్లిదండ్రుల్ని పార్టీకి ఆహ్వానించి ఆమెను కూడా బలవంతం చేసి కారులో తీసుకొచ్చేశాడు. నవీన్ కాస్త తీరుబడిగా కనిపించగానే ధృతి అతని దగ్గరకు వేగంగా వచ్చి ఓసారి ఇటురా అని పిలిచి అవుట్ హౌస్కి తీసుకెళ్ళి మాట్లాడసాగింది. ఇంతలోనే ప్రేమ్ హఠాత్తుగా వచ్చి వాళ్ళిద్దరినీ అదో రకంగా చూసి, ధృతి అమ్మ పిలుస్తోంది, ఓసారి వెళ్ళిరా అని ఆజ్ఞాపూరితంగా చెప్పాడు. ఆమె కాస్త అసహనంగా ముఖం పెట్టి నిలబడింది. ప్రేమ్ నవీన్ వైపు తిరిగి, అంకుల్ ఎక్కడికో వెళ్ళాలంట, నీకోసం ఎదురు చూస్తున్నారు అన్నాడు. నవీన్ వెంటనే అక్కడి నుండి కదిలి వెళ్ళిపోయాడు. ఆ నిమిషంలో ధృతికి ప్రేమ్ చెంప మీద ఈడ్చి కొట్టాలన్నంతగా కసిగా అనిపించింది. కమాన్ అంటూ అతను వచ్చినంత వేగంగా వెళ్ళిపోయాడు. ధృతి అతని వెంట వెళ్ళలేదు. ఉన్న చోటు నుంచి కదలకుండా కిటికీలో నుంచి బయట జరుగుతున్న తతంగాన్ని చూడసాగింది. పార్టీకి ఆఫీస్ స్టాఫ్ని కూడా పిలవడం వలన లీల కూడా వచ్చింది. ఆమె వస్తూనే ప్రేమ్తో సరదాగా కబుర్లు చెప్తూ ఆ పని ఈ పని అందుకుని చేయసాగింది. ధృతి తల్లి తండ్రి కూడా వచ్చారు. సుభద్ర ధృతి దగ్గరకొచ్చి పట్టుచీర కట్టుకో అంటూ సంచిలోంచి తీయబోయింది. వద్దు, వీలైనంత సౌమ్యంగానే చెప్పాలనుకుంది కానీ విసుగు ముఖం మీద కనబడిపోయింది. దాంతో సుభద్ర మరోసారి చెప్పే ధైర్యం చేయలేకపోయింది. ప్రేమ్ సుభద్రని సీతారామయ్యని తన తల్లిదండ్రులకు పరిచయం చేశాడు. వాళ్ళోసారి వీళ్ళని క్రింద నుంచి మీది దాకా పరీక్షగా చూసి నమస్కారం అని చెప్పి తిరిగి వాళ్ళ గొడవలో వాళ్ళు పడిపోయారు. సీతారామయ్యకి కాస్త చివుక్కుమన్నట్లయింది కానీ సుభద్ర పెద్దగా పట్టించుకున్నట్లు కనపడలేదు. ఇద్దరూ ఓ మూల టేబుల్ దగ్గర కూర్చొని వచ్చేవాళ్ల ఆడంబరాన్ని, గాయత్రీదేవి దర్జాన్ని కళ్ళు విప్పార్చుకుని చూడసాగారు. నమస్తే అని వినిపించి పక్కకు తిరిగి చూశారు. నా పేరు ధర్మానందరావు. ఆ పేరు వినగానే ఇద్దరూ లేచి అప్రయత్నంగా చేతులు జోడించి నిలబడ్డారు. కూర్చోండి అంటూ ఆయన ఓ కుర్చీ జరుపుకొని వాళ్ళ పక్కనే కూర్చున్నారు. ధృతి మీ కూతురు అవడం మీ అదృష్టం. ఆయన నోటి నుండి ఆ మాటలు రాగానే అందాక చిన్నపోయిన సీతారామయ్య ముఖం చాటంతయింది. కూతురు ఉన్నవైపు అపురూపంగా చూశాడు. ధృతి ఆవిడ మిసెస్ చౌదరి, ఈవిడ డాక్టర్ కామాక్షి కరుణాకరన్, ఈవిడ అంటూ గబగబా ఒక్కొక్కరిని ఆమెకు పరిచయం చేయాలన్న ఆలోచన కన్నా తన స్నేహితులంతా ఎంత గొప్ప గొప్ప వాళ్ళో చెప్పాలనే ఆరాటమే ఎక్కువగా కనిపిస్తుంది గాయత్రీదేవిలో.
అవతలి వారు కూడా ధృతి వైపు ఎక్కువ ఆసక్తిగా చూడకుండా తలలు ఊపి ఊరుకున్నారు. అందుకు బహుశా ఆమె ఆహార్యమే కారణమేమో. ఈ ఏడు ప్రేమ్కి పెళ్లి చేసేస్తారనుకుంటాను, ఎవరో ఆడపిల్ల తల్లి కామోసు ఆరాగా అడుగుతోంది. అవును, చేసేద్దామనే అనుకుంటున్నాను. మంచి సంబంధాలుంటే చూడమని అన్నయ్యకి ఉత్తరం కూడా రాశాను, గాయత్రీదేవి జవాబిచ్చింది. ఆవిడ ధర్మానందరావు గారిని అన్నయ్య అని సంబోధిస్తూ ఉంటుంది. మంచి సంబంధం అంటే బాగా కట్నం ఇచ్చే సంబంధమనా? ఇంకో ఆవిడ పరచికంగా అడిగింది. కట్నమా? మాకేం తక్కువని ఇంకోళ్ళని యాచించడం? మా ప్రేమ ఇష్టపడటం మాకు ముఖ్యం. ఆ చెప్పడంలో కూడా ఎంతో గర్వం. ఇంతకీ మీ ప్రేమ ఇష్టపడ్డ అదృష్టవంతురాలు ఎవరైనా ఉన్నారా? లేకపోతే మా వంతు ప్రయత్నం చేయమంటారా? ఇందాకటి ఆడపిల్ల తల్లి ఆశగా అడిగింది. సరిగ్గా అప్పుడే ప్రేమ్ అటుగా వచ్చాడు. ప్రేమ్, ఇలా రా అని పిలిచింది గాయత్రీదేవి. What mummy? వీళ్ళందరూ నీ పెళ్లి గురించి అడుగుతున్నారు. సంబంధాలు చూడమంటావా? లేక నీకు నచ్చిన అమ్మాయి ఎవరైనా ఉన్నారా అంటూ క్రీగంట చూసింది. ప్రేమ్ చిన్నగా నవ్వి తల తిప్పి పక్కకు చూశాడు. ధృతి తల వంచుకుని నిలబడ్డది కాస్త అప్పుడే తలెత్తి దూరంగా ఆరి వెలుగుతున్న రంగురంగుల బల్బులను చూడసాగింది. నాకు నచ్చిన అమ్మాయి ఒకరున్నారు అంటూ ఆగి ఓసారి అందరినీ చూసి నెమ్మదిగా ధృతి వైపు 2 అడుగులు వేసి ధృతి అంటూ చేయి చాపాడు. అప్పుడే ధృతి కూడా ముందుకు వచ్చింది. ఎంత వేగంగా అంటే అమాంతం ప్రేమ్ని పక్కకు నెట్టేస్తూ ఎక్కుపెట్టి విడిచిన బాణంలా తిన్నగా పరుగులు తీసింది. ఆశ్చర్యంగా ఆమె వెళ్తున్న వైపు చూస్తుండిపోయాడు ప్రేమ్. ఆమె తిన్నగా గేటు దగ్గరికి వెళ్ళి ఆగింది. నవీన్ కింద కూర్చున్నట్లుగా ఉన్నవాడు నెమ్మదిగా లేస్తున్నాడు. అతని నుదుటికైన గాయం నుండి రక్తం స్రవిస్తోంది. అరే నవీన్, రక్తం అంటూ మరొక్క సెకండ్ కూడా ఆలోచించకుండా సర్రున కొంగు చింపి అతని గాయానికి కట్టుకట్టసాగింది. చిన్న దెబ్బేలే, నువ్వెందుకు వచ్చావు? ఆమె చేతిని దూరంగా జరుపుతూ అన్నాడతను. చెట్టు మీదకెక్కి ఆ లైట్లు వెలగడం లేదని సరిచేశాడు. దిగేటప్పుడు సరిగ్గా అక్కడ రాయి ఉండటంతో నుదుటికి బలంగా కొట్టుకుంది అన్నాడు వాచ్మెన్. ధృతి కట్టుకట్టినా ఆగకుండా నవీన్ నుదుటి నుండి ఇంకా రక్తం కారిపోతూనే ఉంది. నీకు చాలా తొందర, చూసుకోవు అంటుండగానే ఆమె కంట నీరు గిర్రున తిరిగింది. ఏమైంది? అసహనంగా వినిపించింది ప్రేమ్ గొంతు. ఎవరో జరిగినదంతా తిరిగి చెబుతున్నారు. గాయత్రీదేవి ధృతిని కాల్చేసేటట్టు చూడసాగింది. ధృతి చేతిలో ఇంకా నవీన్ భుజం బంధింపబడే ఉంది. ఇంతకీ ఎవరండి అతను? గాయత్రీదేవిని ఎవరో స్నేహితురాలు అడిగింది. కార్ డ్రైవర్, టక్కున చెప్పింది ఆవిడ. ఆ వెంటనే వెనక్కి తిరిగి విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఆవిడ వెనకాలే చాలామంది వెళ్ళిపోయారు. ప్రేమ్ కూడా. నవీన్ కూడా నెమ్మదిగా తన భుజం ధృతి చేతిలో నుంచి విడిపించుకొని గేటు దాటి వెళ్ళిపోయాడు. ఆమె ఒంటరిగా నిలబడిపోయింది. చాలే చేసిన నిర్వాకం, ఇంక పద అని వినిపించి వెనక్కి తిరిగి చూసింది. సుభద్ర, సీతారామయ్య తీక్షణంగా చూస్తూ ఎదురుగా కనిపించారు.
తల్లి తండ్రి వెళ్ళిపోయాక ఒక్కతే కూర్చొని ఆలోచించసాగింది ధృతి. తను చేసిన మహాపరాధమేమిటి? తన కళ్ళ ముందే ఒక మనిషి గాయపడితే రక్తం దారగా కారిపోతుంటే చూస్తూ ఊరుకోగలదా? అందులోనూ నవీన్ లాంటి ఆప్తుడు. తను చేసిన చర్య అంతగా గర్హించవలసిందేమీ కాదే. ఎందుకు తల్లిదండ్రులు అంత నోరు చేసుకున్నారు? వాడితో ఇంకోసారి కలిసి తిరిగినా మాట్లాడినా నా మీద ఒట్టే. తల్లిదండ్రులు లేరు అనుకుంటే ఆ పని చెయ్యి. తెగ ఆవేశపడిపోయింది సుభద్ర. ఆయాసంతో ఊపిరందక నరకం అనుభవిస్తూ డాక్టర్ని వెంట పెట్టుకొచ్చిన నవీన్ని కృతజ్ఞతగా చూస్తూ చేతులు జోడించింది ఈవిడేనా అనిపించింది ఆమెకు. కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్లు వాడితో ఏమిటే నీకు అన్న ఈ తండ్రేనా? చిన్నవాడివైనా నీకు చేతులెత్తి నమస్కరించాలనిపిస్తోందయ్యా, నీ రుణం తీర్చుకోలేను అని అన్నది. ఆమెకు చాలా ఆశ్చర్యంగానూ అపనమ్మకంగానూ అనిపించసాగింది. ఇవన్నీ చూస్తుంటే అసలు ప్రపంచం మీద, ఈ సమస్త మానవ సంబంధాల మీద నమ్మకం పోయినట్లుగా అనిపించింది. అరణ్య న్యాయమే నయమేమో. పశుపక్షాదులన్నీ తమ ఇష్టానుసారం సంచరిస్తూ హాయిగా ఉంటాయి. ఈ బంధాలు, బంధనాలు, ఆంక్షలు, హక్కులు ఏమీ ఉండవు. తమ జీవిత ధ్యేయం తిండి సంపాదించుకోవడం, తినడమే కాబట్టి ఆ పనిలో దీక్షగా శ్రమిస్తూ, ఎటువంటి హిపోక్రసీలు లేకుండా కలిసి సంచరిస్తూ, కోపం వస్తే పోట్లాడుకుంటూ మనశ్శాంతిగా ఉంటాయి. అంతలోనే ఆమె ఉలిక్కి పడింది. చిచి, ఏమిటిది? తన సిద్ధాంతాలు, నమ్మకాలు, ఆశయాలు అన్నీ పేకమేడల్లా కూర్చేసుకుని ఇలా పశువుల్లా బ్రతుకు గడపడం మేలనే ఆలోచన చేస్తుందేమిటి? తనలో ఈ విధమైన మార్పుకు కారణం తన చుట్టూ ఉన్న మనుషులా లేక మారిపోయిన విలువలకు మన నమ్మకాలా? జ్ఞానం ఎక్కువ అవుతున్న కొద్దీ ఆందోళన ఎక్కువ అవుతుంది. అపజయాలు వెల్లడి చేసే వాస్తవాల్ని ఆమె తట్టుకోలేకపోతోంది. సంధ్యాకాంత పెట్టిన ముద్దుకి మార్తాండు సిగ్గుతో ఎర్రటి కొండల మధ్యకి జారిపోతున్నాడు. నిర్దయ మొబ్బు సైనికుల చేతిలో బంధించబడి బయటికి రాలేక, అటు ఉండలేక ఉక్కిరి బిక్కిరవుతున్నాడు శశాంకుడు. చేతిలో ఉన్న మల్లె మొగ్గల్ని చూస్తుంటే పుష్ప విలాపం గుర్తుకొచ్చింది ధృతికి. సూదులతో గుచ్చలేక, కంఠాలకి ఉరిముడులు వేయలేక అలాగే నేల మీద పేర్చసాగింది. ఆమె ప్రమేయం లేకుండానే అవి నవీన్ అనే అక్షరాల ఆకృతి దాల్చాయి. నవీన్ని కలిసి 4 రోజులైంది. ఆ రోజు గాయపడి వెళ్ళిన తర్వాత అతని సంగతులేమీ తెలియలేదు. ఇంతలో పెద్దగా వీచిన గాలి వల్ల మొగ్గలన్నీ చల్లా చెదురైపోయాయి. అయ్యయ్యో! అప్రయత్నంగా వాటి కోసం ముందుకు వంగింది. మొగ్గల మీద కర్కశంగా పడిన బూటుకాలుని చూసి బాధగా తలెత్తి చూసింది. ప్రేమ్ కనిపించాడు. అమ్మ నీతో మాట్లాడాలట చెప్పాడు. అతను చాలా గంభీరంగా ఉన్నాడు. పార్టీలో ఆ సంఘటన జరిగాక అతను ఇదే ఆమెను పలకరించడం. ఆమెకు రాను అనాలని ఎంతగానో అనిపించింది. కానీ అంతలోనే అలా అంటే పిరికితనం అనుకుంటారన్న ఊహ వచ్చి అంది. అతను వెనుతిరిగి వెళ్ళిపోయాడు. ధృతి వెళ్ళేసరికి గాయత్రీదేవితో పాటు ధర్మానందరావు గారు కూడా హాల్లో కూర్చొని కనిపించారు.
కమాన్ కూర్చో అన్నారాయన. ధృతి వినయంగా నమస్కరించింది. గాయత్రీదేవి ఓసారి ఆపాదమస్తకం అదోలా చూసి చేతిలోని మ్యాగజైన్లో తలదూర్చేసింది. ఆ చూపుల వాడిని ధృతి అర్థం చేసుకుంది. ఎందుకిలా ప్రతి వాళ్ళు తనను అపరాధిని చూసినట్లు చూస్తున్నారు? నేను చేసిన తప్పేమిటి అని అడిగేయాలనిపించింది. రేపు ఆఫీస్కి సెలవు పెట్టు, ప్రేమ్ వాళ్ళ అమ్మగారు మీ ఇంటికి వస్తారట అన్నారాయన. ఎందుకు అని అడగాలని నోటి చివరిదాకా వచ్చిన సంస్కారం ఆ ప్రశ్నని అక్కడే ఆపేసింది. 10 గంటలకి బయలుదేరదాం చెప్పింది తలెత్తకుండానే గాయత్రీదేవి. ధృతి ఆయనకేసి తీవ్రంగా చూసింది. అటు ఆవిడకి ఇటు తనకి కూడా ఈ విషయంలో అంతగా ఉత్సాహం లేదు. బహుశా ఇదంతా ఈయన నడిపిస్తున్న నాటకంలా ఉంది అనుకుంది. ఆయన చిన్నగా నవ్వుతూ, మొన్న పార్టీలో మీ నాన్నగారు నన్ను కూడా మీ ఇంటికి ఆహ్వానించారు, కానీ అవసరమైన పనులున్నాయి, మరోసారి వస్తాను అన్నారు. ఆమె మౌనంగా తల ఊపి అక్కడి నుండి వేగంగా బయటపడటానికి ప్రయత్నిస్తూ వస్తానండి అంటూ వెనక్కి తిరిగి గబగబా అడుగులు వేస్తూ బయటికి వచ్చేసింది. గాయత్రీదేవి తమ ఇంటికి రావడంలో ఏదో కృత్రిమత్వం దాగున్నట్లు, అది పరమ అసహజంగానూ అనిపించసాగింది ధృతికి. సుభద్ర సీతారామయ్య ఆవిడని చూడగానే కంగారు పడిపోయారు. ఆ తర్వాత సాక్షాత్తు లక్ష్మీదేవే స్వయంగా తమ ఇంటికి నడిచి వచ్చినట్లు పొంగిపోయారు. కింద మీద పడి మర్యాదలు చేశారు. ఆవిడ అన్నీ సహజంగా స్వీకరిస్తూ భక్తుల సేవలు అందుకుంటున్న అమ్మవారిలా కనిపించింది. మధ్య మధ్యలో వారి స్థితిగతులని అవతారాలని పరికిస్తున్నట్లు సాలోచనగా చూస్తోంది. ధృతి వరండాలోకి వచ్చి అక్కడ చదువుకుంటున్న తమ్ముణ్ణి, నవీన్ ఏమైనా కనిపిస్తున్నాడా? ఆఫీస్లో కూడా కనిపించలేదు అంది. రవి తలెత్తి ఆశ్చర్యంగా చూస్తూ, నీకు తెలీదా, ఆంటీకి చాలా సీరియస్గా ఉంది, హాస్పిటల్లో పెట్టారు. నవీన్ నాకు నిన్న కనిపించి చెప్పాడు అన్నాడు. ఏ హాస్పిటల్లో? ఆతృతగా అడిగింది ఆమె. రవి చెబుతుండగానే నీ వెళ్తాను, ఇంట్లో వాళ్ళు అడిగితే చెప్పు అంటూ చెప్పులేసుకొని పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది. నవీన్ని చూస్తూనే ఆమె అతనిపై విరుచుకుని పడిపోయింది. అసలు నేను ఒకదాన్ని ఉన్నాననే విషయం నీకు గుర్తుందా? నేను నిన్ను ఆప్తుడిగా తలచి ప్రతిదానికి నీ దగ్గరకు పరిగెత్తుకు వస్తాను, నీకు మాత్రం ఎప్పటికీ పరాయిగానే కనిపిస్తాను అంటూ ఆవేశంగా ఇంకా ఏదో అనబోయి అతని ముఖాన్ని చూసి ఆగిపోయింది. అతని కళ్ళల్లో అంతులేని ఆవేదన, దాన్ని బయటకు రానియకుండా బిగబట్టినట్లు గొంతు కింద పడుతున్న గుటక సూచిస్తోంది. ఆమె వెంటనే తగ్గి, నవీన్ ఎలా ఉంది అని అడిగింది. అతను పెదవి విరిచి ఏమీ చెప్పలేనట్లు చూశాడు. ఆమె అయోమయంగా అతని భుజం మీద చెయ్యి వేసి, భయపడకు, భగవంతుని నమ్ముకో, మంచే జరుగుతుంది అంది. నో, భగవంతుడు ఏమీ చేయలేడు ఆవేశంగా అన్నాడు నవీన్. డబ్బు డబ్బు ఒక్కటే మనుషుల ప్రాణాలు తీయగలదు, పోయగలదు. ఆమె చాలా ఆశ్చర్యంగా నవీన్ని చూడసాగింది.
ఆమె ఈ మధ్యలో అతన్ని అంత ఆవేశంగా చూడలేదు. నా దగ్గరే ఓ 25,000 ఉన్నట్లయితే అమ్మ ప్రాణం నిలబడుతుంది. భగవంతుడు తన దయ ప్రసరించడానికి సిద్ధమవుతాడు. కానీ లేవు. అందుకే ఆవిడ క్షణక్షణం నరకం అనుభవిస్తూ కూడా మౌనంగానే ఆ బాధను భరిస్తూ నా నుండి వీడ్కోలు తీసుకుంటుంటే చేతులు కట్టుకుని నిలబడ్డాను. ఎంత చేతకాని కొడుకుని ధృతి. డబ్బు లేని వాళ్లకు పాశాలు, బంధాలు, అనుబంధాలు ఎందుకు? ప్రేమ ప్రాణం పోయలేదు, ఆప్యాయత అన్నం పెట్టలేదు. డబ్బు వాటిని చేయగలదు కాబట్టి డబ్బున్న వాళ్ళకే దేవుడు ప్రేమలు పాశాలు పెట్టాలి. లేనివాడికి బండరాయిలా సృష్టించాలి. నవీన్, ధృతి విను, డబ్బు కంటే ఆప్యాయతలే ఎక్కువని నువ్వు నమ్మిన సిద్ధాంతంలో అర్థం లేదు. డబ్బు లేనివాడు ఎందుకు ఆ పనికిరాని ఆప్యాయతలు? నీ దగ్గర డబ్బు లేదని తెలిసిన నాడు కేవలం ఆప్యాయత అనురాగాల కోసం ఎవరూ నీ దగ్గరకు రారు. అది దొరికే చోటుకే పోతారు. అందులో వారి తప్పు లేదు. ఎందుకంటే ప్రతివాడు బ్రతకాలిగా, బ్రతకాలంటే డబ్బు కావాలిగా. ఆమె అతని పరిస్థితి అర్థం చేసుకుంటున్నట్లు నిశ్శబ్దంగా అతనికేసి చూస్తూ నిలబడింది. దయామణికి ఆపరేషన్ చేయాలంటే పెద్ద మొత్తంలో డబ్బు అవసరం అవుతుందని డాక్టర్లు చెప్పినట్లు ఆమెకు అర్థమైంది. ఏం చేస్తే అంత డబ్బు సమకూరుతుంది? నవీన్ ఎక్కడి నుండి తేగలడు? బుద్ధి బూరెలు తినమంటే రాత గాడిదలు కాస్తానందట. సుభద్ర గొంతు హెచ్చు స్థాయిలో మార్మోగుతోంది. అంతటి శ్రీమంతులు తమంతట తాము వచ్చి అందలం ఎక్కమంటుంటే అందిపుచ్చుకోలేక బొక్కబార్లా పడ్డట్టు ఆమె ధోరణి అవిశ్రాంతిగా సాగుతూనే ఉంది. పిల్లవాడు ఇష్టపడ్డాడు కాబట్టి కానీ లేకపోతే ఆవిడకేం కర్మ మన బోటి వాళ్ళ ఇళ్ళకి రావడానికి. ఆ రోజు పార్టీలో అందరి ముందు వాడి భుజం పట్టుకొని నలుగురిలో నవ్వులు పాలు చేశావు. ఈరోజు ఆవిడ ముందే వాడి పేరు వినగానే నాగస్వరం విన్న నాగుపాములా పరుగు తీశావు. అవ్వా, ఎవరైనా వింటే నవ్విపోతారు. మన కులమా మతమా, కనీసం ఓ మంచి ఉద్యోగమా, ఏం చూసి వెంటపడుతున్నావే? వాదనా పటిమ లేని చోట నుండే హేళన ప్రారంభమవుతుంది. ధృతికి కొంతవరకు పరిస్థితి అర్థమైంది. గాయత్రీదేవి ఊరికే రాలేదు, తన తల్లిదండ్రులతో పెళ్లి విషయం మాట్లాడడానికే వచ్చింది. ఆమెకు అర్థం కానిదల్లా ఇందులో తన ప్రమేయం ఏమీ లేనట్లు వాళ్ళలో వాళ్లే నిర్ణయాలు తీసుకోవడం ఏమిటి? ఒక్కరు కూడా నీకు ఇష్టమేనా అని అడగరేం? ఆమెకు ధర్మానందరావు గారు జ్ఞాపకం వచ్చారు. దీని వెనుక ఆయన హస్తం ఉన్నట్లు ఆమెకు అనిపించింది. తన వారు తనని తన ఆశయాల మార్గం నుండి తప్పించేసి ఆయన బాటలోకి నడిపించేటట్లు ఆయన అద్భుతంగా పథకం వేశారు. డబ్బు యొక్క మహిమ చూపించి తనని మత్తులో పడేయలేక తన వాళ్ళని ఈ జాలంలోకి లాగేశాడు. ప్రేమ్ని తను పెళ్లి చేసుకుంటే ఆయనకేమీ ఒరిగేది లేదు. కానీ అలా కాని పక్షంలో తను తన వాళ్లకు దూరం అవుతుంది. అది చాలు ఆయనకి తన విజయం చాటుకోవడానికి. ఆమె ఆ రాత్రి చాలాసేపు ఆలోచించిన తర్వాత ఓ నిర్ణయానికి వచ్చింది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.